Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక పీఎం మోదీ గారు కూడా మనకు తెలంగాణ రైతులకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులు అయితే రాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు కీలక ప్రకటన అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే pm kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకుని ఈ pm kisan డబ్బులు పొందుతున్నారో వారందరికీ కూడా ఇది ఊహించని ప్రకటన అయితే అని చెప్పొచ్చు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదిహేడు విడత డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇక పదిహేడు విడత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు తప్పకుండా రెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో ఏదైనా మీకు పదహారు విడత డబ్బులు రాకుండా ఉంటే అటువంటి రైతులకు కూడా మనకు పదహారు విడత కింద పెండింగ్ డబ్బులు రెండు వేల రూపాయలు, అలాగే పదిహేడు విడత మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా మనకు pm kisan డబ్బులు అయితే అందుతుందని మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అలాగే తప్పకుండా మీ యొక్క ఎన్పిసి అంటే ఈ ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.